My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మీకు ముంబైలో తెలంగాణ ప్రజల బతుకమ్మ సంబరాలను చూపిస్తున్నాం. కాందివెల్లి రేణుక నగర్లో రేణుకా నగర్ బతుకమ్మ ఉత్సవ మండలి ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. దయచేసి పూర్తి వరకు చూడండి, నచ్చుతుందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి.
చూసి మురవండే బతుకమ్మని,
మనం చూస్తున్నాం ముంబై కాందివెల్లి రేణుకా నగర్ బతుకమ్మ ఉత్సవ మండలి ఆధ్వర్యంలో జరుగుతున్న బతుకమ్మను. ఇక్కడి మహిళల్లో ముఖ్యంగా ఎంత జోష్ కనబడుతుందో మనం చూస్తున్నాం. ఈ బతుకమ్మ ఉత్సవాలకు రేణుకా నగర్లోని ప్రతి ఒక్కరూ సహకరించడం విశేషంగా చెప్పవచ్చు. ఎన్ని గంటలైనా అక్క చెల్లెళ్ళందరూ అలసిపోకుండా బతుకమ్మ ఆడుతూనే ఉన్నారో మనం చూస్తున్నాం. ఈ విషయం ఇది మీకు నచ్చిందని భావిస్తున్నాం. ఎందుకంటే ఎంతో కష్టపడి పొట్ట చేత పట్టుకొని ముంబైకి వచ్చిన తెలంగాణ ప్రజలు ఇక్కడ తమ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకుంటూ బతుకమ్మ పండుగను జరుపుకుంటున్నారు. ముఖ్యంగా రేణుకా నగర్, కాందివెల్లిలోని రేణుకా నగర్లో ఈ ఉత్సవాలు జరిగాయి, మనం చూసాం. ఇది నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.